ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల nellore నగర నియోజకవర్గంలోని అనేక నెలలుగా అనేక కష్ట నష్టాల కోర్చి తెలుగుదేశం పార్టీ కోసం కావచ్చు, నారాయణ సార్ గారు కావచ్చు, శక్తి వంచన లేకుండా పనిచేసినటువంటి మహిళా శక్తి, మహిళా టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా నారాయణ సారు అరుదుగా పొగొట్టాడేమో మహిళా టీంని, very good, very good, very good అని 5-6 సార్లు పలికాడు ఇప్పుడే. సో మిగతా టీంలు అన్నింటిలో పోలిస్తే బహుశా మీ కష్టం లేదంటే మీ పనితీరు నారాయణ సార్ని బాగా ఆకట్టుకున్నట్టు నాకైతే అనిపిస్తూ ఉంది. నేను గత అనేక సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా. ఈ నగరం కార్పొరేషన్గా ఏర్పడినప్పటి నుంచి కార్పొరేటర్గా ఉన్నా. సహజంగా ఒకే ఒక్క విషయం చెప్తా, నారాయణ సార్ యొక్క వ్యక్తిత్వం. నేను చాలామంది నాయకుల దగ్గరగా ఉన్నా, పెద్ద పెద్ద ఈ జిల్లాలో పేరు పొందిన రాజకీయ కుటుంబాల దగ్గర రాజకీయాలు ఓనమాలు నేర్చుకున్న దగ్గర నుంచి వాళ్ళతో పాటు ప్రయాణం చేశా. నేనే కొంతమందిని తయారు చేసి రాష్ట్ర మంత్రి స్థాయికి తీసుకెళ్ళిన సందర్భం మీ అందరికీ తెలుసు. అయితే నేను ఎప్పుడు చూడండి, ఈ ఎన్నికలు చూసింది ఒకే ఒక్క విషయం. సహజంగా రాజకీయ నాయకుడు తన అవసరాల కోసం, తన స్వార్థం కోసం, తన పని అప్పటికప్పుడు జరిగేదానికోసం అనేక రకాల వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. అదే నేను గడిచిన 30 సంవత్సరాల పైచిలుకు నాకు రాజకీయ అనుభవం, 20 ఏళ్ల పైనుంచే కార్పొరేటర్గా ఉన్నా. కానీ ఎన్నికలు మే 13 అయిపోయినాయి. 14వ తారీఖు 15వ తారీఖు నారాయణ సారు, నేను నా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వారికి ప్రభుత్వం నుంచని కాకుండా నా యొక్క సొంత నిధులు సంవత్సరానికి 10 కోట్లు, 5 సంవత్సరాలకి 50 కోట్లు వెచ్చించి నా కోసం పనిచేసినటువంటి, నా కోసం పనిచేసిన, పార్టీ కోసం పనిచేసిన ఎవరైతే ఈ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, 3-4 వేల మంది, వీరందరూ నా కుటుంబ సభ్యులే, నా పిల్లలు లాంటి వాళ్ళే, నా సోదర సమానులే అని భావించి వారికి నేను చేస్తానని చెప్పి మే 13 ముందుకు చెప్పుంటే అది వేరే విధంగా ఉంటుంది. సహజంగా అందరు నాయకుల్లాగే నారాయణ సార్ రాజకీయ నాయకుడు, బహుశా అంటే మిగతా నాయకులకి నారాయణ సార్ ఉన్న వ్యత్యాసం మీకు చెప్తున్నా. నేను గమనించింది, పోలింగ్ అయిన పక్క రోజు చెప్పాడు, అది కమిట్మెంట్. కాబట్టి మనందరికీ, మీ అందరితో పోలిస్తే నేను చాలా అతి కొద్ది రోజుల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చా. గత అనేక సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ తెలుసు బహుశా. కానీ నన్ను ఆదరించి దగ్గర తీసుకున్న మీ అందరికీ నారాయణ సార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరికీ నాది పక్కన పెడితే మీలాంటి వాళ్ళందరికీ పనిచేసేటప్పుడు కొద్ది కొద్దిగా ఏందబ్బా ఇప్పుడు సార్ వీడియో చేసాడు, నేను ఒకరోజు చూసా ఇదే విధంగా ఎక్కడికక్కడికి నారాయణ సార్ టీము లైన్ దాటి పక్కొస్తే లేదు లేదు లైన్లో పోండి లైన్లో పోండి జరుపుతున్నారు. ఇదేందా, ఇది రాజకీయ కార్యక్రమమా లేకపోతే నారాయణ సార్ కాలేజీలో ప్రోగ్రామా అని అడిగితే, లేదు సార్, సార్ ఒప్పుకోడు, సార్ మళ్ళా నైట్ తెప్పించుకొని చూస్తాడు, తేడా ఉంటే మమ్మల్ని తిడతాడు అని చెప్పి ఆ నారాయణ సార్ టీము చెప్పడం జరిగింది. అంత పర్ఫెక్షన్తో అంత కసిగా పనిచేసిన సందర్భం చూసాం. అయిపోయింది, కష్టపడ్డారు బ్రహ్మాండమైన, ఇంక్లూడింగ్ ఇప్పుడు నారాయణ సారే స్వయంగా ప్రకటించారు, నేను 20,000 నుంచి 70,000 వస్తాను అనుకున్నాను, అటువంటిది 72,000 చిల్లర ఓట్లు మెజార్టీతో మీ అందరి కష్టం వల్ల రాష్ట్రంలోనే 5వ స్థానం మెజార్టీ పరంగా, పోలింగ్ పర్సంటేజ్ పరంగా 2వ స్థానంలో నిలిచి nellore జిల్లా చరిత్రలో nellore నగర నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎప్పుడూ రానంత మెజారిటీ మీ అందరి కృషి కష్టం వల్ల నారాయణ సార్ గారికి దక్కింది. బహుశా నాకు తెలిసి నేను బ్రతుకున్నంతకాలం ఇంత మెజారిటీ వేరే నాయకుడి కూడా వస్తుందో రాదో కూడా తెలియదు. ఈ 5 సంవత్సరాల కాలం పాటు మిమ్మల్ని తన కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా చూసుకొని అన్ని రకాలుగా, రాజకీయ పరంగానే కాకుండా అన్ని రకాలుగా మీరందరూ బాగుండేదానికి శక్తివంచన లేకుండా నారాయణ సార్ గారు పనిచేస్తారని చెప్పి నేను భావిస్తూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర.